సో హలో మా once welcome back to channel Fazone. నేనైతే ఈరోజు మళ్ళీ సోలో వర్సెస్ స్క్వాడ్ అయితే ఆడుతున్నాను మావా.
నువ్వు సోలో వర్సెస్ స్క్వాడే ఆడు, ఇంకేమైనా ఆడు, కానీ మాకు మాత్రం ఫుల్ ఫన్ కావాలి.
అయితే ఓకే మావా. సో ఓకే మావా, అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో మన ఎనిమిస్ అందరూ మనకి ఎనిమిస్ కాదనమాట, మన నాగార్జునలో. ఓకే, మీరైతే కొంచెం వీడియోని హార్ట్ తీసుకోకుండా కొంచెం ఫన్ వేలో చూడండి. నాగార్జున అయినా కొడుకుని మా ఏంటి మా ఇది anr లాగా వాయిస్ అయితే రావట్లేదు మా, కానీ ఏం చేస్తాం, నాగార్జున అన్నప్పుడల్లా anr గుర్తుకొస్తున్నాడు. నాగార్జున ఏమో కానీ ఉమ్ అన్నప్పుడల్లా anr గుర్తుకొస్తున్నాడు మా. ఓకే, ఇక్కడ వచ్చాడు, వీడు ఏం చేస్తాడు వీడు? ఫస్ట్ ఫుల్ కిల్ అయితే తీసుకుందాం మా. వీడు రివే ఎత్తున్నట్టున్నాడు లోపలికి నుంచి. సో ఫైనల్ అయితే రివే అయితే ఇవ్వనివ్వలేదు. ఓకే, వీడు బయటకు ఎప్పుడు వస్తాడని చూడాలి. నాగార్జున బయటకు దా, బయటకు రాగానే వేసి పడేస్తా. అరే ఓకే, నాగార్జున వన్నాడు మా. ఇంకో నాగార్జున వస్తున్నాం చూడాలి. ఇంకా ఎవరైతే రావట్లేదు కాబట్టి ఈ నాగార్జున మనం ఫుల్ గిల్ అయితే తీసేసుకున్నాం. ఇంకా మనకు లూట్ తీసుకున్న తర్వాత ఇంకొక నాగార్జున, నాగార్జున నా ముంగడికి వచ్చి ఏం చేస్తున్నావు నాగార్జున నువ్వు, కాటి పంపిస్తా. ఏంది మావా, ఇంకా పైన ఎవడో ఉన్నాడు మావా, వీడు అప్పటి నుంచి కొడుతున్నాడు. వీడి అబ్బా ఓకే, వీడైతే డౌన్ అయిపోయాడు మా. మన దగ్గర క్యాటర్ ఉంది కదా, క్యాటర్ చేసుకుని దాని పైకి అయితే వెళ్దాం. అక్కడ ఎవరు లేండి లేండి. ఓకే, పర్ఫెక్ట్ అయితే క్యాటర్ అయితే పెట్టేసి తర్వాత పైకి అయితే వచ్చేసాను మావా. వచ్చి చూసేసరికి వీడు నాగార్జున రివైవ్ ఇస్తున్నావు నా ముంగట, వేసేస్తా నిన్ను. నాగార్జున కింద ఏం చేస్తున్నావు నాగార్జున, నాకు కనిపించిన తర్వాత నేను ఇడుస్తానా, చంపేదాకా ఇడిచిపెట్టాను నేను. ఎందుకు అనుకున్నావు, వీడు ఉన్నది anr అనుకో, నేను anr కాదులేమో, ఏ ఏఎన్ anr అనుకోండి, ఎందుకంటే ఇప్పుడు మనం ఊ అంటున్నాం కదా. వీడెవడో గాలి నుంచి తిడుతున్నావు నాగార్జున, నా ముందే ల్యాండ్ అవుతావా, గాలిని వండ పెట్టేస్తాను వీడిని. ఓకే, వాడిని అయితే దిగి ఫుల్ కిల్ చేయాలి కాబట్టి ఇక దిగినా, ఇంకేం చేయాలో తెలియక దిగేసి ఫుల్ కిల్ తీసుకున్నా. తీసుకున్న తర్వాత ముందుకెళ్తే అట్లా ఇంకో నాగార్జున, ఏడిపోతున్నావు నాగార్జున నువ్వు, వేసేస్తా నేను. సో ఫైనల్ ఈ నాగార్జున డ్యామేజ్ అయ్యగానే ఇటు వెళ్ళిపోయిండు. వీడోడు మననే చూస్తున్నాడు. ఏంది వాడు ఎక్సమేట్ అనుకుని ఎడ్డు చంపితే అట్లా చచ్చిపోతున్నాడు. నాగార్జున తలకాయ పగిలిపోయింది. ఇక చూసాను మావ, ఈ కిల్లు ఎవడో దబ్బేశాడు మా. ఇంకో నాగార్జున వచ్చేసి వాళ్ళ నాగార్జున్ని చంపేశాడు. అయితే ఇప్పుడు వాళ్ళందరూ టీమ్మేట్స్ కదా, అంటే ఎనిమిదిలందరూ వాళ్ళకి వాళ్ళ టీమ్మేట్లు, మనకు మాత్రం పగోళ్ళే. అర్థమైంది అనుకుంటున్నా, అర్థం కాకపోతే మళ్ళీ అయితే చూసి చూడకమా, ఏం అర్థం కాదు, ఏం చేస్తాంలేండి. ఓకే, మనం ఫస్ట్ ఫుల్ కిల్ తీసుకుందాం, ఎందుకంటే ఇవరకు ఒక కిల్ పోయింది కదా, ఆ భయంతో ఉంటాం మనం. ఇంకా కనబడట్లేదేంటి? నాగార్జున ఈ మూలకుండ ఏం చేస్తున్నావు నాగార్జున నువ్వు? అరే నాగార్జున చచ్చిపో నాగార్జున నువ్వు. పన్నెండు కిల్స్ అయితే కొట్టాను మా. ఓకే, ఇక్కడ ఇక్కడ అందరు ఎనిమిస్ ఉన్నారు మా వేసేయాలి ఒక్కొక్క కొడుకుని. ఓకే సో ఫైనల్లో కూడా అయితే డౌన్ అయిపోయాడు. ఇంకా చూడాలి. అరే వీడు చెట్టు కవర్ నుంచి కొడుతున్నాడు మెల్లిగా. వీనైతే ఫస్ట్ స్కోప్ ఎక్స్ఎంఎట్ అంత డ్రాగ్ కావట్లేదు మా స్కోప్ వేసి, సారీ నా మొబైల్ ప్రాబ్లం ఇది, దీనికి మనం ఏం చేస్తాం, ఎక్స్ఎంఎట్ ఏం చేస్తుంది. వీడు చూడను మావా ఫుల్ డ్యామేజ్ చేసిన తర్వాత తప్పించుకున్నాడు నా కొడుకు నాగార్జున కదా. ఓకే లెఫ్ట్ సైడ్లో వీడు ఒకడు వచ్చాడు, ఫుల్ డ్యామేజ్ చేసి డౌన్ చేశాను మావా. గ్లోవాల్ కూడా వేసాను, ఊకాంగ్ వేసాను. దీని దగ్గర ఎం వన్ డబల్ సెవెన్ ఉంది, మిస్ అయింది. మెడికిట్ అయ్యేంత వరకు ఊకుండా అయిపోయాను నేను, అనవసరంగా ఫైర్ చేశాను. తర్వాత ఇంకేముంది చచ్చిపోయాను. నాగార్జున anr వేసేసినవులే. ఇక మీరు ఇంకెవరైనా కొత్త చూస్తే మాత్రం వీడియో లైక్ చేయండి, అట్లాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో ఎట్లా అనిపించింది అనేది కొంచెం కామెంట్ చేయండి మావా.